దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీ దారుణాల గురించి ఇప్పుడు అందరికీ తెలిసింది కనుక పరిష్కారం కోసం పెద్ద మనుషుల్లో పెట్టారనుకుందాం. ఆ వచ్చిన పెద్ద మనుషులకు దాసరి గారి మీద గౌరవం, అభిమానం, ఆప్యాయత, నిజాయితీ, నీతి, నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగే చాకచక్యం ఉన్న వాళ్ళైతే విషయం రెండు వైపులా కూడా పూర్తిగా తెలుసుకుని అప్పుడు దాసరి కమిటీని పిలిచి ఎందుకు 4 సంవత్సరాల నుంచి వీళ్ళకి ప్రకటించిన అవార్డులు ఇవ్వలేదని అడుగుతారు. ఎందుకు వీళ్ళని ఇబ్బంది పెట్టారు మీరు, 4 సంవత్సరాల నుంచి చిన్న కళాకారులతో ఎందుకు ఆడుకుంటున్నారు అని దాసరి కమిటీ వాళ్ళని వార్నింగ్ ఇచ్చి మాకు రావాల్సినవన్నీ ఇప్పేస్తారు. లేదు ఆ వచ్చిన వాళ్ళు దాసరి కమిటీ భజన బ్యాచ్ లేదా డబ్బు ఆశించి వచ్చిన వాళ్ళు లేదా సినిమా అవకాశాలు ఆశించి వచ్చిన వాళ్ళు అనుకో, అప్పుడు ఏమంటారు? రాజా గారు అయ్యిందేదో అయిపోయింది, ఈ కార్యక్రమం ఇంతటితో వదిలేద్దాం అని అన్నారనుకో, అప్పుడు వాళ్ళు పెద్ద మనుషులు అవరు, పనికిమాలిన వెధవలు అవుతారు.